గోదావరి తీరాన గోమతుల మా లక్ష్మి, పెనుగొండపురములోన పెన్నిదిగా నిలిచావమ్మా. గోదావరి తీరాన గోమతుల మా లక్ష్మి, పెనుగొండపురములోన పెన్నిదిగా నిలిచావమ్మా. గోదావరి తీరాన ప్రతి శుక్రవారం నాడు ప్రతి ఒక్కరు నిన్ను కొలువా. ప్రతి శుక్రవారం నాడు ప్రతి ఒక్కరు నిన్ను కొలువా. నీ కోవెల చేరామమ్మా కోటి కోటి దండాలమ్మా. నీ కోవెల చేరామమ్మా కోటి కోటి దండాలమ్మా. గోదావరి తీరాన గోమతుల మా లక్ష్మి, పెనుగొండపురములోన పెన్నిదిగా నిలిచావమ్మా. గోదావరి తీరాన కైసుంబి పుత్రిక నీవే కైదండల నిన్ను మోసి, కైసుంబి పుత్రిక నీవే కైదండల నిన్ను మోసి, గుడి చుట్టూ తిరిగే మమ్మా కై మోడ్పులు చేసే మమ్మా. గుడి చుట్టూ తిరిగే మమ్మా కై మోడ్పులు చేసే మమ్మా. గోదావరి తీరాన గోమతుల మా లక్ష్మి, పెనుగొండపురములోన పెన్నిదిగా నిలిచావమ్మా. గోదావరి తీరాన ఏకైక హింసమాత లోకైక దీపాంకురము, ఏకైక హింసమాత లోకైక దీపాంకురము, లోకాల నేలేవమ్మా ఒకటో చుట్టూ తిరిగేము, లోకాల నేలేవమ్మా ఒకటో చుట్టూ తిరిగేము. గోదావరి తీరాన గోమతుల
శ్రీ మహాగణపతిం సమర్పయామి. అక్కడ వేసేయండి. ఓ పుష్పంతో గంధం వేయండి. గంధగ్రాంగేశ్వరే ఈశ్వరే సర్వభూతానాం గంధం వేయండి. గణపతికి పదహారు నామాల ప్రీతి. అటువంటి గట్టిగా చెప్తేనే నేను మళ్ళీ తర్వాత నామం చెప్తాను. సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. కపిలాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః నమః. ఓం కుమారగురవే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. సమర్పయామి. మీ అందరి దగ్గర ఎందుకు చెప్తున్నాను తెలుసా? కలౌ సంఘే శక్తి. కలియుగంలో అందరూ కూడా నామాన్ని స్మరిస్తూ పూజ చేస్తే అందరికీ కూడా ఫలితం ఉంటుంది. ఆ నామం మీరు చెప్పారు.
గోదావరి తీరాన గోమతుల మా లక్ష్మి పెనుగొండపురములోన పెన్నిదిగా నిలిచావమ్మా. గోదావరి తీరాన గోమతుల మా లక్ష్మి పెనుగొండపురములోన పెన్నిదిగా నిలిచావమ్మా. గోదావరి తీరాన ప్రతి శుక్రవారం నాడు ప్రతి ఒక్కరు నిన్ను కొలువా, ప్రతి శుక్రవారం నాడు ప్రతి ఒక్కరు నిన్ను కొలువా, నీ కోవెల చేరామమ్మా కోటి కోటి దండాలమ్మా. నీ కోవెల చేరామమ్మా కోటి కోటి దండాలమ్మా. గోదావరి తీరాన గోమతుల మా లక్ష్మి పెనుగొండపురములోన పెన్నిదిగా నిలిచావమ్మా. గోదావరి తీరాన కైసుంబి పుత్రిక నీవే కైదండల నిన్ను మోసి, కైసుంబి పుత్రిక నీవే కైదండల నిన్ను మోసి, గుడి చుట్టూ తిరిగేమమ్మా కైమోట్పులు చేసేమమ్మా. గుడి చుట్టూ తిరిగేమమ్మా కైమోట్పులు చేసేమమ్మా. గోదావరి తీరాన గోమతుల మా లక్ష్మి పెనుగొండపురములోన పెన్నిదిగా నిలిచావమ్మా. గోదావరి తీరాన ఏకైక హింసమాత లోకైక దీపాంకురము, ఏకైక హింసమాత లోకైక దీపాంకురము, లోకాల నేలేవమ్మా ఒకటో చుట్టూ తిరిగేము. లోకాల నేలేవమ్మా ఒకటో చుట్టూ తిరిగేము. గోదావరి తీరాన గోమతుల మా లక్ష్మి పెనుగొండపురములోన పెన్నిదిగా నిలిచావమ్మా. గోదావరి తీరాన రెండు కనులతో మమ్ము నువ్వు నిండుగా కాచేవమ్మా. రెండు కనులతో మమ్ము నువ్వు నిండుగా కాచేవమ్మా. రెండు చుట్టూ తిరిగేము మెండుగా నిన్ను కొలిచేము. రెండో చుట్టూ తిరిగేము మెండుగా నిన్ను కొలిచేము. గోదావరి తీరాన గోమతుల మా లక్ష్మి పెనుగొండపురములోన పెన్నిదిగా నిలిచావమ్మా. గోదావరి తీరాన మూలపుటమ్మ నీవు మూడో చుట్టూ తిరిగేము. మూలపుటమ్మ నీవు మూడో చుట్టూ తిరిగేము. జయ సింధూరా సన్నుత దేవి జయమూలివు జయలక్ష్మి. జయ సింధూరా సన్నుత దేవి జయమూలివు జయలక్ష్మి. గోదావరి తీరాన గోమతుల మా లక్ష్మి పెనుగొండ పురములోన పెన్నిదిగా నిలిచావమ్మా. గోదావరి తీరాన.
కథ దేవీ భాగవతంలో స్కాంద పురాణంలో మనం చెప్పబడింది. అటువంటి కథను మనం దేవిగా అవతరించింది. ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఎవరు ఆచరించారు? అందరూ కూడా చక్కగా భక్తి శ్రద్ధలతో కథను వినండి, ఫలితాలు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. శంకరుని చూచి పార్వతీదేవి చాలా ఆనందించి, ఓ శంకర, సకల లోకములు ఏలుచు ఈ పావన వ్రతము వరలక్ష్మీ వ్రతము. ఈ యొక్క వ్రతాన్ని ఎప్పుడు ఆచరించాలయ్యా? శ్రావణ మాసమునందు పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారం నాడు ఆచరించండి.
ఎన్నెన్ని పూజలు నీకు ఎనలేని సేవలు చేసెద తల్లి వాసవి మాత వందనాలు నీకు అమ్మా అనంత దండాలు. ఎన్నెన్ని పూజలు నీకు ఎనలేని సేవలు చేసెద తల్లి వాసవి మాత వందనాలు నీకు అమ్మా అనంత దండాలు.
పట్టణ మహాశయులకు, భక్త మహాశయులందరికీ కూడా ఈరోజు నిర్వహించబడే వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఈ సందర్భంగా అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ అందరికీ ఉంటాయని ఉండాలని కోరుకుంటూ అందరూ కూడా ఈ పూజా కార్యక్రమంలో భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. వారందరికీ కూడా అమ్మవారి కరుణా కటాక్ష ఎప్పుడూ ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇలాగే రాబోయే రోజుల్లో కూడా అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా చేసుకునే విధంగా అందరూ సహకరించాలి, అందరూ ముందుకు రావాలి, కార్యక్రమాలు దిగ్విజయం చేసని చెప్పి చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన యావత్ మందికి కూడా అందరికీ భోజనం ఏర్పాటు చేశాం. కాకపోతే ఈ మహామండపంలో పూజా కార్యక్రమాలు చేసుకున్న వారికి మటుకు ఏర్పాటు చేశాం. బయట సెంటర్ మనం టెంట్ కింద మటుకు అందరికీ ఏర్పాటు చేశాం కాబట్టి అందరూ ఇక్కడికి వచ్చి భోజన ఏర్పాట్లో పాల్గొనాలి. దాంట్లో అక్కడ భోజనం స్వీకరించాలని కోరుకుంటూ అందరికీ కూడా సదా ధన్యవాదాలు తెలియజేస్తున్న కార్యక్రమం దిగ్విజయంగా చేసినందుకు.
మిర్యాలగూడ పట్టణ ప్రజలందరికీ శ్రీ వరలక్ష్మీదేవి అమ్మవారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవాలయంలో అత్యంత వైభవంగా ఉదయం అమ్మవారికి ఐదు గంటలకు పంచామృత అభిషేకములు, తర్వాత అమ్మవారికి మంగళహారతులతోటి మొదలుపెట్టాం. ఈరోజు సుమారు డెబ్బై మంది దాకా దంపతులు వరలక్ష్మి వ్రతంలో కూర్చున్నారు. వారికి అమ్మవారి ఆశీస్సులు ఎల్లకాలం ఉండాలని కోరుతున్నాము. అలాగే మనం రెండు ఇరవై ఆరో సంవత్సరంలో మహాపవిత్రోత్సవం చేయదలుచుకున్నాము. కావున ప్రతి ఒక్క భక్తులు మన దాతలుగా చేరి అమ్మవారి ఆ రోజు ఆ రోజు అష్టలక్ష్ముల విగ్రహ ప్రతిష్ఠ కూడా నిర్వహించబడను. అలాగే ప్రకృతి పరంగా వేప చెట్టును లక్ష్మీదేవి, రాగి చెట్టును విష్ణుమూర్తి అంటారు. వారిద్దరికి కూడా కళ్యాణ మహోత్సవం నిర్వహించబడను. కావున అందరూ ఇరవై నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అందరూ ఆ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి రావాలని కోరుతున్నాను.
శ్రీ వాసవి మాత దేవాలయంలో శ్రావణ మాస వరలక్ష్మి వ్రతాలు ఈరోజు చాలా వైభవంగా మహిళలందరూ కూడా, సువాసినులందరూ కూడా చాలా వైభవంగా భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. వారందరికీ కూడా ఆ వరలక్ష్మి స్వరూపమైనటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని చెప్పి కోరుకుంటూ, కులమతాలకు అతీతంగా మన మిర్యాలగూడ పట్టణంలో నివసించేటువంటి ప్రతి వారికి కూడా శ్రీ వరలక్ష్మి స్వరూపమైనటువంటి శ్రీ వాసవి మాత యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని చెప్పి అందరికీ కూడా ఆశీస్సులు అందజేస్తున్నాం.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం పెన్నిదానం.
జై వాసవి. ఈరోజు శ్రావణ మాసం సందర్భంగా మిర్యాలగూడ పట్టణంలోని స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో అంగరంగ వైభవంగా వరలక్ష్మి వ్రతాలు చేసుకోవడం జరిగింది. తదుపరి ప్రజలందరికీ కూడా మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వీరందరికీ కూడా ఇక్కడ తీర్థప్రసాద భోజన వితరణ జరిగింది. అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అదేవిధంగా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ నుంచి వాసవి మాతకి చీర సారే ప్రోగ్రాం సందర్భంగా ఈరోజు వాసవి క్లబ్స్ మిర్యాలగూడ వాసవి క్లబ్ వనిత మరియు కుసుమాంబ క్లబ్స్ వారి ఆధ్వర్యంలో అమ్మవారికి చీర సారె సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ గారు మరియు గవర్నర్ విజయలక్ష్మి గారు, ఈ ప్రోగ్రామ్ చైర్మన్ ఎల్వి కుమార్ గారు, అందరు అందరూ ఐపీసీలు, ఆర్సీలు అందరూ కూడా పాల్గొన్నారు. ఇంత చక్కటి అవకాశం మాకు కల్పించినందుకు ఆ వాసవి మాతకి ఎల్లవేళలా మేము ఆ, కృతజ్ఞతతో ఉంటాం. ప్రతి సంవత్సరం ఇలాగే ఈ కార్యక్రమాలు చేయాలని, మహిళలందరం కలిసి అమ్మవారికి చీర సమర్పించుకోవాలి, చీర సారె సమర్పించుకోవాలని ఆశిస్తున్నాం.